హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కారపొడిని చూపిస్తున్నాను. ఇది మనకి టిఫిన్స్లోకి అండ్ ఇడ్లీ దోశ వీటిల్లోకి లేదా రైస్లో కన్నా కూడా చక్కగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని ఒక 15 to 20 ఎండుమిర్చి కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేయించేటప్పుడు చాలా కేర్ఫుల్గా వేయించండి, ఎందుకంటే మంట హైలో పెట్టారంటే కనుక ఫుల్గా గొట్టు వచ్చేస్తుంది, మీరు కూడా అక్కడ ఉండలేరు. సో సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకోండి. ఇలా కట్ చేసి వేయించుకోవడం వలన లోపల ఉన్న గింజలు కూడా మనకి బాగా ఫ్రై అయ్యి కారపొడి మంచి టేస్ట్ అయితే వస్తుంది. కాయలు పలంగా వేసుకుంటే అంత బాగా ఉండదండి, లోపల పిక్కలు అనేది వేగవు కాబట్టి. సిమ్లో పెట్టుకుని దీన్ని ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అంతా కూడా బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలోకి 2 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 2 స్పూన్స్ ఆయిల్ వేసిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ మెంతుల్ని వేసుకుని వేపుకోవాలి. మెంతులు అనేది లైట్గా వేగిన తర్వాత దీంట్లోకి హాఫ్ కప్ వరకు పచ్చెనపప్పు వేసి వేయించుకోవాలండి. అలాగే హాఫ్ కప్పు మినపగుళ్ళు లేదా మినపప్పు వేసి వేయించుకోవాలి. మినపగుళ్ళు అయితే బాగుంటుందండి దీనికి. ఈ రెండు వేసి కాస్త వీటిని దోరగా వేగేలాగా వేయించుకోవాలి. కారపొడికి సంబంధించి వేయించుకునే అన్నీ కూడా సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లోని. ఇది కాస్త లైట్గా వేగిన తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. పప్పులు అనేది బాగా వేగుతున్నప్పుడు మంచి కమ్మటి వాసన అయితే వస్తుందండి. ఇలా మంచి కమ్మటి వాసన వచ్చే వరకు కూడా వీటిని బాగా వేయించుకోవాలి. ఈ కారపొడిని అయితే తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఇలా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేసుకుంటే మీకు చాలా బాగా వస్తుంది. అండ్ ఇది రైస్లోకి టిఫిన్స్లోకి కూడా చక్కగా సెట్ అవుతుందండి. రైస్లోకి చక్కగా వేడివేడి అన్నంలోకి వేసుకుని నెయ్యి వేసుకున్నారంటే టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. ఇదంతా కూడా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నేను ముందు ఎండుమిర్చి అండ్ పోపులు కూడా వేయించేటప్పుడు ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు నేను నెయ్యిని వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని అది కరిగిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు 15 to 20 వరకు వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు అనేది హెల్త్కి చాలా మంచిదండి.
హెయిర్కైనా కొలెస్ట్రాల్కైనా కూడా ఇది చాలా మంచిది, బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఎల్లుల్లి రబ్బలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇది ఎల్లుల్లి రబ్బలు అనేది కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ కప్పు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కరివేపాకు అనేది కొంచెం ముదురుగా ఉన్నది తీసుకోండి, నాకైతే కొంచెం లేతగానే ఉంది. లేతగా ఉన్నది వేయించిన అంత పౌడర్ అవ్వనట్టు ఉండదండి. ముదురుగా ఉన్నది తీసుకుంటే మనకి గ్రైండ్ చేసుకున్నప్పుడు పౌడర్గా బాగా అవుతుంది. అండ్ కరివేపాకుని నేనైతే ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. క్లీన్ చేసుకొని వాటర్ అంతా కూడా ఆరిపోయే వరకు ఉంచుకొని ఆ తర్వాత దీన్ని వేయించుకుంటున్నాను. మీరు నీళ్ళతో పాటు వేస్తే కనుక ఒకదానికొకటి అంటుకుపోయి అస్సలు వేగదండి, పచ్చి వాసన వస్తుంది. దీంట్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పిక్క తీసిన చింతపండుని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ చింతపండులో ఉన్న మాయిశ్చర్ కూడా పోయే వరకు కొంచెం సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలండి. చింతపండులో ఉండే ఆ లైట్ వెగటు కూడా పోతుంది. దీని మూడింటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న ప్లేటులో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో వేసుకుని మనకి రుచికి తగినంత సాల్ట్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే చక్కటి కారపొడి కమ్మగా రెడీ అయిపోయినట్టేనండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌడర్ని మిక్సీ పట్టుకునేటప్పుడు పూర్తిగా కంటిన్యూగా కాకుండా కొంచెం మిక్సీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆఫ్ చేసుకుని చల్లారిక మళ్ళీ గ్రైండ్ చేయండి. ఇలా చేస్తే పొడి పొడిగాడుతూ వస్తుంది.